శ్రీమాత్రే నమః. Welcome back to my channel అండి. అందరికీ నమస్కారం. ముందుగా వారాహిదేవి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో అయితే తొమ్మిదవ రోజు నేను ఏ విధంగా ఇంట్లో అయితే పూజ చేసుకున్నానో, అలాగే పసుపొట్టు ముత్తైదువులకు ఎలా అయితే ఇచ్చానో మీకు షేర్ చేసుకోవాలని వీడియో అయితే చేశానండి. తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి మా వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి అన్నమాట. సింపుల్గా అయితే ఇలాగా నవరాత్రులు నేను పూజ అయితే ఎవ్రీడే ఇలాగే చేసుకున్నాను అనమాట. కాకపోతే ప్రసాదాలు వెరైటీస్గా అదొకటి మార్చి మార్చి చేసుకున్నాను అనమాట. ఇక నైన్త్ డేస్కి వచ్చే వరకే పులిహోర, పచ్చిశనగలు, అలాగే రవ కేసరి అయితే స్వీట్ చేశానండి. ఇక పసుపు బొట్టు ఇద్దామని మా అత్తమ్మని పిలిచి ఫస్ట్ ఆమెకి ఇద్దామని పిలిచాను. ఈ లోపల మా బాబు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ, పిల్లల్ని అందరినీ తీసుకొచ్చారు. ఒక పది పదకొండు మంది వరకు వచ్చారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది పిల్లలు కూడా వచ్చే వరకే. నేనే ఈ పసుపు బొట్టు ఇచ్చే కార్యక్రమం అయిపోయిన తర్వాత పిలుద్దాం అనుకున్నాను. ఇక వాడే తీసుకొని వచ్చారు. సరే అని ముందు వాళ్ళకి ప్రసాదం అయితే పెట్టేశాను. ఆ తర్వాత మా అత్తమ్మకైతే పసుపు బొట్టు ఇస్తున్నానండి. ఎన్ని పూజలు చేసుకున్నా, ఎంత పెద్దగా గ్రాండ్గా చేసుకున్నా కానీ మనకి దేవుడి ఆశీస్సులతో పాటు ఆ పెద్దవాళ్ళ ఆశీస్సులు కూడా కావాలి. కాబట్టి నేను ఏ పూజ చేసుకున్నా ఇలా అత్తమామల ఆశీస్సులు అయితే కంపల్సరీ తీసుకుంటాను వాళ్ళ దగ్గర ఉంటే. ఆ తర్వాత మా తోటికోడలు వాళ్ళ పిల్లలు కూడా వచ్చారండి. వాళ్ళకు కూడా పసుపు బొట్టు అయితే ఇచ్చాను. అలాగే మా మా ఇంటి ఓనర్సు, అలాగే మా చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు, వాళ్ళకు కూడా ఇచ్చాను అనమాట. నేను ఈ అమ్మవారి పూజ టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇది రెండో సంవత్సరం. ఈ రెండు సంవత్సరాలు కూడా అమ్మవారు పూజ చాలా బాగా జరుపుకున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ వారాహిదేవి నవరాత్రులు జరుపుకోవాలని, అమ్మ ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు అమ్మవారికి పూజలు బాగా జరుపుతున్నారండి. ఇంతకుముందు ఈ అమ్మవారి గురించి చాలామందికి తెలియదు, కానీ ఇప్పుడు చాలామంది ఈ నవరాత్రులు అయితే జరుపుకుంటున్నారని తెలిసింది. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అమ్మ అని పిలిస్తే పిలిస్తే పలికే దైవం అన్నట్టుగానే ఈ అమ్మవారు ఉంటారనమాట. మనస్ఫూర్తిగా మనం ఎలాంటి దోషాలు, ఎలాంటి తప్పులు లేకుండా ఈ అమ్మవారికి పూజలు జరుపుకున్నట్లయితే మనకి చాలా మంచి జరుగుతుంది. తప్పకుండా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ అమ్మవారికి పూజలు అయితే తప్పకుండా చేసుకోండి. మున్ముందు ఈ అమ్మవారు కలుగజేసే పసుబొట్టుతో పాటు ఇంకొంతమందికి అన్నదానం కూడా చేసే అవకాశం అమ్మ మాకు ప్రసాదించాలని కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు అయితే పసుబొట్టుతోనే ఈ నవరాత్రులు ముగించుకుంటుంటానన్నమాట.
నాకైతే ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది. ముందు రోజు మాత్రం చాలా భయంగా భయంగా ఉందన్నమాట. ఏ ఏ పని స్టార్ట్ చేసినా మనకి ముందు భయంగానే ఉంటుంది, అది ఎలా పూర్తవుతుందో ఎలా జరుగుతుందో అని. కానీ ఆ రోజు మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత చాలా బాగా జరిగింది పూజ, చాలా మంచిగా జరిగిందని నాకు చాలా మనసుకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం చోటు చేసుకుంది. పూజ అయితే పూర్తయింది. ఇకపోతే ఇలా పసుబొట్టు కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పలేదన్నమాట. తర్వాత రోజు అంటే పదవ రోజు శనివారం రోజు ఉదయాన్నే అమ్మవారికి ఉద్వాసన పలికానమాట. ఇక వీడియో అయితే నేనైతే తీయలేదండి, అందుకే పోస్ట్ చేయలేదు. ఇదేనండి నా వారాహిదేవి నవరాత్రుల పూజలు. అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching అండి. Bye friends.